మిత్రులందరికీ, గ్రూప్లోని మిత్రులందరికీ గుడ్ మార్నింగ్. నిన్న మనకు బీసీ ఉద్యమానికి సంబంధించి గ్రూప్లో కొంత చర్చ జరిగింది. దానికి సంబంధించి కొందరు మిత్రులు వారి వారి అభిప్రాయాల్ని తెలియజేయడం జరిగింది. నేను కూడా నా అభిప్రాయాన్ని మరొకసారి తెలియజేయాలనే ఉద్దేశంతో ఈ వీడియో మెసేజ్ రూపంలో మీ అందరికీ నేను షేర్ చేయదలుచుకున్నాను. ఒకటి, నేను 3 నెలల కిందటే బీసీ ఉద్యమం యొక్క విశాలమైన లక్ష్యం ఏంటి అనేది నేను స్పష్టంగా ఆ వీడియోలో చెప్పడం జరిగింది. ఆ వీడియో లింక్ను కూడా ఈ మెసేజ్ కింద నేను మీకు ఇస్తాను. దయచేసి ఒకసారి దాన్ని చూడండి. బీసీ ఉద్యమం ఎందుకు, దాని యొక్క ఉద్దేశం ఏంది, అది మరి రాష్ట్రం మొత్తానికి ఎలా ఉపయోగపడుతుందని దాంట్లో మాట్లాడడం జరిగింది. అదొకటి చూడండి. <clears throat> రెండోది, హనుమంతన్న గారు కూడా కులగణన సన్నాహాలు స్టార్ట్ అయినప్పటి నుంచి హనుమంతన్న గారు కానీ మన కాంగ్రెస్ పార్టీ నేతలు కానివ్వండి, ఎప్పటికప్పుడు బీసీలకు సంబంధించి వారు ఎప్పుడూ పాజిటివ్గానే ఉన్నారు. దాంట్లో ఎటువంటి వేరే అభిప్రాయం లేదు, వేరే ఆలోచన లేదు. Yes, they are doing their best, right? అది <clears throat> దాన్ని పక్కన పెట్టేస్తే, ఒక మిత్రుడు అంటాడు బీసీ ఉద్యమం అంటే ఇది కుల రాజకీయాలా అని ఒక మిత్రుడు. రెండో ఇంకో మిత్రుడు అంటారు ఏమంటే మరి మిగతా కులాల సంగతి ఏంటి, రైట్? మరి మిగతా BC SC ST, BC SC ఎస్టీల గురించి మాట్లాడితే మరి ఓసీల సంగతి ఏంటి, ఓసీలో ఉన్న కొన్ని కులాల పేర్లు ప్రస్తావిస్తూ వాటి సంగతి ఏంటి అని వారు మాట్లాడడం జరిగింది. అయితే మీ అభిప్రాయాలన్నిటికీ నేను రెండే విషయాల ద్వారా సమాధానం చెప్పదలుచుకున్నాను మిత్రులారా. ఒకటి, ఇప్పుడు జరుగుతున్నవి కుల రాజకీయాలు. బీసీ ఉద్యమం కుల రాజకీయం కాదు. ఎట్లా కూడా చెప్తాను. ఇప్పుడు జరుగుతున్నది స్పష్టంగా కుల రాజకీయం. అది నేను వీడియోలో కూడా ఎగ్జాంపుల్స్తో చెప్పడం జరిగింది, మీరు ఒకసారి చూడండి. ఇంకొక ఎగ్జాంపుల్ కూడా ఏంటి అంటే, వెరీ లేటెస్ట్ ఎగ్జాంపుల్. నేను చరిత్ర చెప్తే అది చరిత్రలా ఉంటుంది. నేనుంటున్న కాలనీలో 700 కుటుంబాలు నివసిస్తున్నాయి. కొన్ని సంవత్సరాల నుంచి ఇక్కడ అసోసియేషన్ లేదు, సరిగా లేదు, ఎలక్షన్ లేదన్న ఉద్దేశంతో ఎలక్షన్ కోసం ముందుకెళ్ళినప్పుడు కాలనీలో ఉన్న వాళ్ళందరూ నన్ను బలపరిచినప్పుడు అటువైపు వ్యక్తులు ఒక కులంగా ఏర్పడిపోయి, అరే మన కులం చేయాలి కానీ ఇవన్నీ పనులు వేరే వేరే బీసీలకు ఎందుకు ఇవ్వాలి, అసలు వేరే వాళ్ళకి ఎందుకు ఇవ్వాలి, బీసీలకు కాదు వేరే కులస్తులకు, ఓసీ కానీ ఎస్సీ కానీ ఎస్టీ కానీ బీసీ కానీ వాళ్ళకి ఎందుకు ఇవ్వాలి అన్న ఉద్దేశంతో రకరకాలుగా అణిచివేసి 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 దాన్ని తగ్గించడానికి ప్రయత్నం చేయడం జరిగింది. నిజాంపేట్ మున్సిపల్ కార్పొరేషన్లో ఏ ఏ లీడర్ ఇన్వాల్వ్ అయ్యాడు, ఏ భాషతో బీసీల గురించి మాట్లాడారు, ఫస్ట్ బీసీల గురించి అని కాదు, ఫస్ట్ క్వశ్చన్ నీ కులమేంది అని అడుగుతారు ఫస్ట్.
కులంని ఓసీ అయినా ఓసీలో ఏం కులము ఫస్ట్ చెప్పాలి. ఈ విధమైన చర్చ జరిగింది. సందర్భం వచ్చినప్పుడు ఎవరు నాతో ఏం చర్చించారన్న విషయం కూడా మీ అందరితో నేను చెప్తాను, ప్రాబ్లం ఏమీ లేదు. కానీ నేను మిత్రులందరికీ ఏం చెప్పదలుచుకున్నానంటే, ఇంకా 1947 లాగా దయచేసి ఆలోచించద్దు. ఎలా అంటే, ఇప్పటిదాకా జరుగుతున్న ఈ కుల రాజకీయాలు, ప్రస్తుతం జరుగుతున్నాయి కూడా కుల రాజకీయాలు, రాష్ట్రానికి శాపం కుల రాజకీయాలు. ఎందుకంటే వేరే వాళ్ళను కాలనీ లెవెల్లో కూడా రెండో వ్యక్తిని జీర్ణించుకోలేని కుల రాజకీయం అనేది చాలా ప్రమాదం. ఎవరికి శ్రద్ధ, ఎవరికి టాలెంట్ ఉంటే వాళ్ళు రావాలి, వాళ్ళ వయసులో ఎంతో కొంత సమాజ సేవనో, కాలనీ సేవనో, డివిజన్ సేవనో చేయాలి, తర్వాత ఇంకోటి వచ్చి చేసుకుంటాడు. అంతే తప్ప కులం యొక్క లేబుల్ నెత్తి మీద వేసేసి ఈ కులం అయితేనే రాజకీయం చేయాలి అన్నది ప్రస్తుతానికి నేను ప్రత్యక్షంగా అనుభవించాను. మీ అందరికీ తెలుసు, బీసీలకు తెలుసు, ఎస్సీలకు తెలుసు, ఓసీలలో ఉన్న ఇతర కులస్తులకు కూడా తెలుసు. అది నేను ఇప్పుడు వీడియోలో చెప్పినంత మాత్రాన పెద్ద సీక్రెట్ ఏం కాదు. రాష్ట్ర వ్యాప్తంగా మీ అందరికీ తెలిసిందే, దేశవ్యాప్తంగా ఉంది అని రాహుల్ గాంధీ గారు బల్లగుద్ది పార్లమెంటులో 1,00,000 సార్లు మాట్లాడండి ఇప్పటివరకు, అవునా కాదా? కనుక దయచేసి ఇతర మిత్రులు, అది ఎస్సీలు కానివ్వండి, ఎస్టీలు కానీ, ఇతర మిత్రులు ఎవరైనా మాట్లాడే ముందు కొంచెం చూడండి, ప్రాక్టికల్కు దగ్గర మీ అభిప్రాయాలు షేర్ చేయండి, తప్పకుండా మేము వాటిని స్వీకరిస్తాం, రైట్? అన్నిట్లో మేమే రైటు, నేనే రైట్ అని నేను చెప్పదలుచుకోలేదు ఎప్పుడు, రైట్? నేను నేర్చుకోవాల్సింది ఉంటే నేను నేర్చుకుంటున్నాను, I'm not a master in everything, right? కనుక కమెంట్, మీ అభిప్రాయం మీరు తెలియజేయచ్చు, కానీ కొంత ఆలోచించాలని నేను కోరుకుంటున్నాను. ఒకటి. రెండోది, ఇతర కులస్తుల సంగతి ఏంది అని మీరు అన్నారు, రైట్? ఓసీలలో ఉన్న 3-4 కులాల పేర్లు చెప్పి వాళ్ళ సంగతి ఏంది అని మీరు అడగడం జరిగింది. నేను అంటున్నాను, నేను ప్రత్యక్షంగా ఓసీలలో ఛిద్రమైపోయిన జీవితాలను ఎన్నో చూసిన. మరి ఎందుకు వాళ్ళు బాగుపడలేదు? ఎందుకంటే ఆ కులాలకు దగ్గరగా లేరు, ఓసీలనే ఉన్నారు. వాళ్ళు చేసిన పాపం ఏంటంటే ఉండడం ఓసీలనే ఉన్నారు తప్ప ఆ కులాలలో లేరు. స్పెసిఫిక్గా ఆ కులాలలో ఉంటే వాళ్ళు బాగుపడేటోళ్ళు. అంతెందుకు, నా డివిజన్లో భర్త చనిపోయిన ఒక ఓసీ కుటుంబం నా డివిజన్లో మొన్న రేషన్ కార్డు కోసం లైన్లో నిలబడి అప్లై చేసి మళ్ళీ నా ఇంటికి వచ్చి అన్న నాకు హెల్ప్ చేయండి అంటే చాలా బాధేసింది. నేను ఈ విషయాన్ని నోట్ చేసుకొని క్లియర్గా సీనన్న దగ్గరికి వెళ్ళి, హనుమంతన్న దగ్గరికి వెళ్ళి, రాజశేఖర రెడ్డి దగ్గర, అన్న కొన్ని వ్యాలిడ్ కేసులు ఉన్నాయి గ్రౌండ్లో, కానీ మాకు ఒక అవకాశం ఇవ్వండి, వాళ్ళ పేర్లు మీకు చెప్పడానికి అవకాశం ఇవ్వండి. భర్త లేని స్త్రీలకు ఫస్ట్ ప్రయారిటీ ఇద్దాం అనుకున్నాం కదా, మరి వాళ్ళకి ఫస్ట్ ప్రయారిటీ వాళ్ళు అప్లై చేసుకున్నారా, సెలెక్ట్ అయినరా లేదా, వచ్చిందా లేదా మాకు తెలియదు, కానీ మా కళ్ళతో చూస్తున్న కుటుంబాలని ఆదుకొని తీరాల్సిందే అన్న అని చెప్పడం కూడా జరిగింది. కనుక ఇక్కడ నేను ఏం చెప్పదలుచుకున్నానంటే, మనం కులం పేరుతో ముందుకెళ్ళడానికి ప్రయత్నం చేస్తున్నాం, కానీ 70 సంవత్సరాలుగా మనం ఏం ముందుకెళ్ళలే.
రెండు మూడు కులాలే ముందుకెళ్ళినాయి, రెండు మూడు కులాలే బాగుపడ్డాయని నాకు అనిపిస్తుంది తప్ప, నాకు కూడా ప్రత్యక్ష ఉదాహరణ మీకు అదే చెప్తున్నాను. వాళ్ళ ఉద్దేశం ఏంటి అంటే వేరే వాళ్ళని పాలిటిక్స్లోకి రానివ్వద్దు. అది చాలా చాలా ప్రమాదం. ఎవడు టాలెంట్ ఉన్నోడు ప్రతి ఒక్కడు రావాలి, సేవ చేయాలి, దిగిపోవాలి. ఇది జరిగితే దేశానికి బాగుపడతాం కానీ, రాష్ట్రం కానీ, కాలనీ కానీ, డివిజన్ కానీ బాగుపడుతుంది. కానీ ఫలానా కులమోడు రావాలనుకోవడం కూడా చాలా తప్పు. కనుక మిత్రులకి, ఈ మీ అభిప్రాయాలు తెలియజేసిన మిత్రులందరికీ, బీసీ ఉద్యమం క్యాస్ట్ బేస్డ్ కాదు, బీసీ ఉద్యమం ఓసీలని తగ్గించాలనే ఉద్దేశం కాదు. ఎస్, కొన్ని కొన్ని ఇప్పుడు తెలంగాణ ఆంధ్ర ఉద్యమం జరిగినప్పుడు కూడా కొన్ని కొన్నిసార్లు సంవత్సరాల తరబడి ఉద్యమాలు చేసి చేసి ఫ్రస్ట్రేషన్ వచ్చిన టైంలో కేసీఆర్ గారు ఒకటి రెండు సార్లు ఏదైనా పరుష పదజాలంతో భాష మాట్లాడిండొచ్చు. అంత మాత్రాన్ని ఇప్పుడు మనం అందరం కలిసి లేమా? ఉన్నాం కదా, ఏం విడిపోలేదు కదా. అదేవిధంగా ఏదైనా ఉద్యమం జరిగినప్పుడు ఆవేదనతో ఒకటి రెండు మాటలు ఎవరైనా మాట్లాడతారేమో, ఉద్యమ నాయకులు ఎవరైనా బాధతో, వాళ్ళు అనుభవించిన బాధతో మాట్లాడతారేమో, అంతే. దానికోసం ఇది ఒక కుల రాజకీయమనో ఇంకో కులస్తులను తిడుతున్నారన్న ఉద్దేశం అయితే మాత్రం కాదు. దయచేసి అర్థం చేసుకుంటారు అనుకుంటా. ఇంకొకటి, మరి రాష్ట్రంలో ఈ కుల రాజకీయాలని తగ్గించి అందరికీ సమాన అవకాశాలు కల్పించాలన్న రాహుల్ గాంధీ ఆశయం నెరవేరాలంటే బీసీలే ఎందుకు ఉద్యమించాలి అంటే, ఒకటి, ఎస్సీలందరూ ఏకమైనా రాష్ట్రంలో మార్పు తేలేం, ఎస్టీలందరూ ఏకమైనా రాష్ట్రంలో మార్పు, ఓసీలో బ్రాహ్మణులందరూ ఏకమైనా రాష్ట్రంలో మార్పు తేలేం, అదేవిధంగా ఓసీలో ఉన్న వైశ్యులందరూ ఏకమైనా ఒక బలమైన మార్పు తీసుకురాలేం. మరి ఎవరు అందరికంటే ఎక్కువ శాతం 60% ఉన్న బీసీలు ఫస్ట్ దీన్ని భుజాలో వేసుకుంటే, భుజం మీద వేసుకుంటే ఎజెండాని, ఇటు బ్రాహ్మణులని, వైశ్యులని, మిగతా విశాల భావంతో ఓసీల నుంచి కలిసి వచ్చే ప్రతి కులాన్ని తీసుకొని, రైట్, ఎస్సీ ఎస్టీలను మేధావులందరినీ తీసుకొని, ఇప్పుడు రాష్ట్ర భవిష్యత్ అందరూ మేధావులు ఆలోచించాలి కదా. ఏ కులమైతే ఏముంది, పుట్టుకతోనే లేబుల్ వేసుకుని పుట్టలేదు కదా మనం. కనుక రాష్ట్ర భవిష్యత్తు బాగుండాలంటే టాలెంట్ ఉన్న వాళ్ళందరినీ పాలిటిక్స్లో ఆహ్వానించాలి. ఇంతకుముందు మీరు అందరికీ తెలుసు, అబ్దుల్ కలాం గారు ఒకసారి ఒక మాట అన్నారు. నేను ఒక స్కూల్కి వెళ్ళినప్పుడు స్టూడెంట్లను అడుగుతున్నాను, నువ్వేమవుతావు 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 అంటే, ఒకరు ఇంజనీరు, ఒక డాక్టరు, ఒక లాయరు, ఒకరు కంప్యూటర్ ఇంజనీరు, సాఫ్ట్వేర్ ఇంజనీర్ అందరూ ఒక్కరు కూడా పాలిటిక్స్లోకి వస్తాను అనలేదు, నాకు చాలా బాధేసింది అని అన్నారు. మిత్రులందరికీ ఈ విషయం తెలియదు, పుస్తకాలలో చదివి ఉంటారు, వార్తల్లో చూసి ఉంటారు. కనుక నేను ఏమంటున్నానంటే, నా కాలనీలోనే ప్రత్యక్షంగా చూస్తున్నాను కుల రాజకీయం ఎంత ప్రమాదకరంగా మారిపోయిందన్న విషయం. రైట్? కనుక మిత్రులు, ఎస్, కులాల గురించి అందరి కులాల గురించి మీరు మాట్లాడండి, అందరి కులాల గురించి నేను మాట్లాడతాను. కానీ సమాజ నిర్మాణం మనలాంటి మేధావులు అందరం ఈ గ్రూప్లో మాట్లాడుతున్న ప్రతి ఒక్కరం ఒక విశాల భావంతో ముందుకెళ్తేనే మనమందరం బాగుపడతాం. ముఖ్యంగా మన నెక్స్ట్ జనరేషన్ బాగుపడుతుంది. ఎందుకున్నాం రా బాబు ఇటువంటి సిస్టంలో అని ఏ అమెరికానో, జర్మనో, జపానో, లండనో పోయి బతకకుండా ఇండియాలో, తెలంగాణలో ఉండి బతకాల మన నెక్స్ట్ జనరేషన్ అనుకుంటే సూపర్ డూపర్ సిస్టమ్ ఏర్పాటు చేయాలి మనం. అమెరికాతో పోల్చుకుంటాం, సింగపూర్తో పోల్చుకుంటాం, వాళ్ళతో పోల్చుకుంటాం, వాళ్ళ దగ్గర ఎంత మంచి సిస్టమ్ ఉంది. ఆ సిస్టమ్ని మనం ఎందుకు ఇంప్లిమెంట్ చేయలేం? టెక్నాలజీ బేస్డ్ సిస్టమ్ని మనం ఎందుకు ఇంప్లిమెంట్ చేయలేకపోతున్నాం? ఈ కుల రాజకీయాల వల్లనే. మూడో తరగతి చదివినోడు మినిస్టరే, రెండో తరగతి చదివినోడు మినిస్టరే.
కనుక ఆవేదన అనేది అటువైపు ఆవేదన తప్ప, నేను ఈ గ్రూప్లో ఉన్న మిత్రులందరికీ మరొకసారి నేను చెప్పదలుచుకునేది ఏంటంటే, మీ అభిప్రాయం తెలియజేయండి, తప్పులేదు. కనుక బీసీ ఉద్యమం ఏ కులానికి వ్యతిరేకం కాదు, నెంబర్ 1. ఏదైనా పరుష పదజాలం వల్ల మీరు ఇబ్బంది పడుతున్నారు అంటే ఎస్, అది అనుచితమైంది కాదు, కరెక్ట్ కాదు, ఒప్పుకోము. ఉచితమైంది కాదు, ఒప్పుకోము. ప్లస్ అది కేవలం ఫ్రస్ట్రేషన్ స్టేట్లో వస్తున్న తప్ప ప్రత్యేకంగా కొందరిని ఉద్దేశించి వాళ్ళని ఇబ్బంది పెట్టాలని మాత్రం కాదు. ఈ విషయాన్ని అర్థం చేసుకుంటారని నేను భావిస్తున్నాను. Thank you very much.